మేము రీసెంట్గా రాజమండ్రి హైవే నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు ఈ బత్తాయి బ్యాగులు ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న షాప్స్లో అమ్మడం అయితే చూసాము. శ్రావణ మాసంలో బత్తాయిలు చాలా రేట్గా ఉంటాయి. వరలక్ష్మి పూజ కదా, కొనేసుకుందాం అని అయితే దిగాము. కానీ మేము చూసినంత చిన్న చిన్న షాపులు కాదండి, ఓన్లీ ముందుకే అలా చిన్న చిన్నగా ఎక్స్పోజ్ అయి ఉన్నాయి. లోపల పెద్ద గొడవనైతే ఉన్నింది. మేము ఫస్ట్ వెళ్ళిన 2 షాప్స్ వాళ్ళు అయితే సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. ఎందుకంటే అది wholesale market, మనమైతే తక్కువ క్వాంటిటీ తీసుకుంటామని తెలుసు కదా, సో సరిగ్గా రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. కానీ ఈ షాప్ వాళ్ళు మాత్రం ఈ షాప్కి పేరు కూడా లేదు, మాకు పేరే అవసరం లేదు అని చెప్పారు. ఆయన అయితే మాకు పేషెన్స్గా ఈ బత్తాయిల క్వాంటిటీ, క్వాలిటీ గురించి అయితే చెప్పారు. ఇక్కడ బ్యాగ్స్ 200 నుంచి 800 వరకు ఉన్నాయి. 200 బ్యాగ్లో 100 బత్తాయి కాయలు వస్తాయంట. ఇవి మోస్ట్లీ డెకరేషన్కి యూజ్ చేస్తారంట. మేమైతే అన్ని చూసి ఫైనల్గా 500 బ్యాగ్ అయితే తీసుకుందామని డిసైడ్ అయ్యాము. కానీ ఆ షాప్ పెద్ద ఆయన మాకు ఒక 700 బ్యాగ్ అయితే సజెస్ట్ చేశారు. అమ్మా ఇవి తీసుకెళ్ళు, ఇవి చాలా బాగుంటాయి, ఎందుకు చెప్తున్నానా విను, చాలా ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పారు. మేము యాక్చువల్లీ మండే వెళ్ళాము. ఈ ఫ్రైడే వరకు ఫ్రెష్గా ఉంటాయా అని అడిగాము. ఆయన 1 వీక్ వరకు వీటికి డోకా లేదు అని చెప్పారు. నిజంగా ఆయన చెప్పినట్టే ఈ బత్తాయిలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి అండ్ చాలా జ్యూసీగా ఉన్నాయి. ఒక్కొక్క బత్తాయి జ్యూస్ నియర్లీ 3/4 గ్లాస్ అయితే నిండింది. యాక్చువల్గా మేము ఈ బత్తాయిలు పూజకి ఒక గెస్ట్కి ఇవ్వాలని అయితే తీసుకున్నాము. మేము ఆ గెస్ట్కి ఇచ్చాము. ఆ గెస్ట్ మాకు ఫోన్ చేసి మీరు బత్తాయిలు ఎక్కడ తీసుకున్నారు అని అడిగారు. నిజంగా అంత జ్యూసీగా ఉన్నాయి. ఇలా కార్ల మీద దిగి కొనే వాళ్ళకి చాలా మంది చీట్ చేయాలనే ట్రై చేస్తారు. ఎందుకంటే వాళ్ళు వచ్చి మళ్ళీ అడిగేదేం లేదు కదా, ఇలా డైలీ కస్టమర్స్ కాదు, ఏదో కొని వెళ్ళిపోతారు అని. కానీ ఆ షాప్ ఓనర్ ఇది మంచిది, ఇది మంచిది కాదు అని సజెస్ట్ చేయడం నాకైతే చాలా నచ్చింది. మీరు రాజమండ్రి నుంచి ట్రావెల్ చేస్తున్నట్టయితే తప్పకుండా ఇక్కడ fruits మాత్రం కొనుక్కోండి. ఇదేదో ప్రమోషన్ కోసం చెప్పటం లేదు. నాకు ఆ షాప్ ఓనర్ చాలా జెన్యూన్ అనిపించారు. సో మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని వీడియో పెట్టాను అంతే.